నమస్తే my dear imperfectly perfect people, welcome to Varlu vlogs. ఈరోజు వ్లాగ్ అయితే అరౌండ్ సిక్స్ ఆ టైంకి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇది డే ఫైవ్ అండి. అండ్ చాలా టయర్డ్ అనిపించింది నాకు. అంటే ఫోర్ డేస్ నుంచి ప్రాపర్గా తినట్లేదు కదా, ఇంకా నీరసం అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఆ రోజు మార్నింగ్ నుంచి చాలా వర్క్ ఉంది. సో ఫ్రూట్స్ అవి తినడం కూడా అవ్వలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇచ్చారనమాట. రెండు అక్షింతలు కూడా వేశారనుకోండి. ఓపిక లేనప్పుడు చేయకూడదు, చేసి తినగా చేయాలి, నీ హెల్త్ చూసుకుని చేయాలి, ఇవన్నీ కొంచెం గట్టిగానే ఇచ్చారు. సో ఇంకా ఆ డ్రాగన్ ఫ్రూట్ తింటూ అప్పుడే అప్లోడ్ చేశాను వ్లాగ్. అంతా బాగానే ఉందా లేదా అని చూసుకుంటున్నాను అనమాట. So around six six fifteen ఆ టైంకి అనమాట. ఇంకా మీకు వీడియోలోనే తెలిసిపోతుంది నా ఫేస్ అంతా నీరసంగా డల్గా అలాగా. ఇంకప్పటికే అంటే నేను అనుకుంటూనే ఉన్నాను రోజు తినట్లేదు కదా పర్లేదా అన్నట్టు. కొంచెం నీరసం నీరసంగా ముందు రోజు అంతా విసుగుంది కానీ నీరసం లేదు. ఇంకా డే ఫైవ్కి కొంచెం నీరసం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక పక్క వర్క్ చేసుకుంటూ పూజ, ఇల్లు, యూట్యూబ్ చాలా కష్టమే. కానీ మన ప్యాషన్స్ని, మన ప్రొఫెషన్ని, మన పర్సనల్ లైఫ్ని దేన్ని ఇగ్నోర్ చేయలేం కదా. So I'm trying my level best to balance everything అనమాట. సో ఇంకా ముగ్గు అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇవాళ అయితే ఇంకా చిన్న ముగ్గు పెడుతున్నాను, ఎందుకంటే చెప్పాను కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేదు. ఇంకా కుక్కర్ పెట్టేసి ముగ్గు పెడదామని వచ్చేసాను అనమాట. అండ్ ఇవాళ రెసిపీస్ అయితే నేను అనుకున్నది ఒకటి, అక్కడ అయింది ఒకటి. ఆ స్టోరీ అంతా కూడా నేను మీకు ముందు చూపిస్తాను. సో ఇవాళ నేను కొంచెం ముందే తడిగుడ్డ పెట్టేశాను, సో that at least ముగ్గు మీకు కనిపిస్తుంది అన్నట్టు. సో ఇలా బాగుందా లేదా అని నాకు చెప్పండి. నాకైతే ఇది కొంచెం క్లియర్గా ఉందేమో అనిపిస్తోంది. అండ్ ఒకవేళ ముగ్గు బాగోకపోతే ఇగ్నోర్ చేసేయండి, చెప్పాను కదా. ఇంకా డల్గా చిరాగ్గా ఉన్నట్టు అనిపించింది, ఏదో ఒకటి గమ్మున పెట్టేద్దాంలే అన్నట్టు పెట్టేశాను అనమాట. ఇది చాలా బిగినర్ ఫ్రెండ్లీ ముగ్గు. అసలు ముగ్గులు పెట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసేయచ్చు. నేనైతే ఫస్ట్ కొన్ని అలాంటి ముగ్గులే పెట్టుకుని ఉన్నాను అనమాట బుక్లో ఆల్రెడీ వేసుకుని. కానీ నాకు ఇలాంటి డిజైన్ ముగ్గుల కన్నా మెలికల ముగ్గులు చాలా చాలా ఇష్టం. ఏదో ఒకలా కన్ఫ్యూజ్ అయిపోతాను నేను ఎంత ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నా. కనీసం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేస్తే కానీ పెద్ద పెద్దవి, అంటే ఎయిట్ డాట్స్ వరకు పర్లేదు కానీ అంతకన్నా పెద్దవి బాగా ప్రాక్టీస్ చేస్తే కానీ వేయలేకపోతున్నాను. అండ్ అది అయిన తర్వాత తులసి కోట దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకుంటాను. అండ్ రోజు మీకు అసలు తులసి కోట దగ్గర ముగ్గు చూపించట్లేదు కదా అని తర్వాత రియలైజ్ అయ్యాను అనమాట నేను. ఇవాళ కొంచెం దగ్గరగా చూపిస్తాను తులసి కోట దగ్గర ముగ్గు కూడా.
అండ్ ఇన్‌ఫాక్ట్ ఆ రోజు అంటే యెస్టర్డే ఆల్మోస్ట్ రోజంతా ఆరు వరకు వ్లాగ్ చేయలేదు కదా! అసలు ఎలా పెట్టడం వ్లాగ్ అనుకుంటూ ఉన్నాననమాట. అరే! మిస్ అయిపోతానేమో, ఫైవ్ డేస్ పెట్టాను, I mean four days పెట్టాను, ఫిఫ్త్ డే పెట్టలేనేమో అన్నట్టు. కానీ లేదు లేదని ఎలాగో ఓపిక తెచ్చుకొని కంప్లీట్ చేశాను. చెప్పాను కదా! అనుకున్నదొకటి అయిందొకటి. అది గ్యాస్ కట్ ఏదో ప్రాబ్లమ్ వచ్చి పప్పంతా మాడిపోయింది. అప్పటికే నీరసంగా ఉంది కదా! త్వరగా తినేద్దాము ఈరోజు, అట్‌లీస్ట్ ఆరు కల్లా పూజ స్టార్ట్ చేసుకుని ఎనిమిది లోపు తినేద్దాం అనుకున్నాను. రోజు నా వర్క్ అయ్యి పూజ స్టార్ట్ చేసి పూజ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ పది అలా అయిపోతుంది. నేను ఎక్కువసేపే పూజ చేసుకుంటానండి. సో, చాలా లేట్ అయిపోతుంది. ఈరోజు త్వరగా తినేద్దాం నీరసంగా ఉంది కదా అనుకున్నాను గానీ బె పని అవ్వలేదు. సో, మళ్ళీ రెసిపీ మార్చాల్సొచ్చింది. ఇప్పుడైతే నేను ఆనపకాయ తెలగపిండి కూర చేయబోతున్నాను. ఇది కూడా one of the easiest recipes. మళ్ళీ పోపేసేస్తుందిరా బాబు అనుకోకండి. ఇంకా తప్పదు, ఈ నైన్ డేస్ ఇలాంటి రెసిపీసే ఉంటాయి. సో, ముందు పోపు అంతా వేసుకున్న తర్వాత ఆనపకాయ వేసుకొని కొంచెం వాటర్ వేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. పోపులో మనం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు వేసుకుని అవి వేగిన తర్వాత ఆనపకాయ వేసి కొంచెం సాల్ట్, పసుపు వేయక్కర్లేదు, వేసుకున్నా కూడా మీ చాయిస్ అన్నమాట. కొంచెం సాల్ట్ అండ్ వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత తెలగపిండి వేసి వండుకుంటాము. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తెలగపిండి కూర మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే తెలగపిండి ఎప్పుడూ రాజమండ్రి వెళ్ళినా తెప్పించుకుంటానన్నమాట. ఎందుకంటే బెంగళూరులో ఎక్కడ దొరుకుతుందో నాకు తెలీదు. సో, వైజాగ్ వెళ్తే అత్తయ్య గారు తెప్పిస్తారు, రాజమండ్రి వెళ్తే మమ్మీ వాళ్ళు తెప్పించి ఉంచుతారనమాట మా కోసం. సో, ఒక్క టూ విజిల్స్ రానిస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది ఆనపకాయ. సో, ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోనే తెలగపిండి వేసి కలిపేసుకోవచ్చు. ఇంకా డబుల్ ట్రిపుల్ పని ఉండదన్నమాట. లేదంటే ఆనపకాయ సెపరేట్గా ముందు ఉడికించి తర్వాత పోపేసి తర్వాత ఆనపకాయలు వేసి ఇలా పెద్ద ప్రాసెస్ ఒకటి ఉంటుంది. నాకు దానికన్నా ఇది ఈజీ అండ్ బెటర్ అని నేను అనుకుంటాను. చెప్పాను కదా నాకు రెసిపీస్ అన్నీ ఫాస్ట్గా అయిపోవాలి. నాకు ఉండే వన్ అవర్ లంచ్ బ్రేక్లో నేను ముందు ఒకటి ఉడకపెడతాను, తర్వాత ఇంకోటి చేస్తాను అంటే వన్ అవర్ ఒక రెసిపీకే అయిపోతుంది. సో తెలగపిండి ఇలా ఉంటుందన్నమాట. ఇది వేసిన తర్వాత ఇంకా కాన్స్టెంట్గా కలుపుతూనే ఉండాలి. ఈ రెసిపీతో ఇదొక్కటే ప్రాబ్లం అండి, అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే కూర టేస్ట్ పాడైపోతుంది. సో కలుపుతూనే ఉండు, కలుపు, కలుపుతూనే ఉండు అన్నట్టు అలా కలుపుతూ ఉండాలన్నమాట. మీకు ఫాస్ట్ మోడ్లో పెడితేనే ఇంతసేపు వచ్చింది ఆ కలుపుతున్న వీడియో. ఇంకా బయట నేను ఎంతసేపు కలుపుంటానో మీరే గెస్ చేయండి.
సో, ఒక ఫైవ్ మినిట్స్ కాన్స్టెంట్‌గా కలిపిన తర్వాత మన తెలగపిండి కూర రెడీ అయిపోయింది. ఇంకిప్పుడైతే చక్కెర పొంగల్ కోసం ఆహ్, రా ఇత్తడి గిన్నె పెట్టేసుకుంటున్నాను. నేను ఇత్తడిని రాగని, రాగిని ఇత్తడని ఎందుకు చెప్తున్నానో నాకు తెలీదు. వీడియో చూస్తుంటే అరే! ఇది రాగి కదా! ఇత్తడి అన్నానేంటి? అరే! ఇది ఇత్తడి కదా! రాగి అన్నానేంటి? అనుకుంటూ అనుకుంటున్నాననమాట. ఇంకా సరే అని వదిలేసాను. అండ్ ఈ ముందే పాపం నా కోసం కాఫీ పెడదామని పాలు పెట్టి ఆయన మర్చిపోయారు. సో, అది పొంగిపోవడం వల్ల స్టవ్ కొంచెం అలా ఉంది. ఇగ్నోర్ చేసేసేయండి. అండ్ కిచెన్ మేకోవర్ అయితే చెయ్యాలి. అది one of the most postponed అనమాట. ఎందుకంటే వాల్‌పేపర్ తెప్పిద్దాము, ఇంకేదో చేద్దాము అని చెప్పి చాలా ప్లాన్ చేస్తున్నాను. మళ్ళీ బడ్జెట్ ఎక్కువైపోతుందా అని మళ్ళీ ఆలోచిస్తున్నాను. అలా పోస్ట్‌పోన్ చేస్తూ వచ్చాను. సో, ఆ వీడియో ఎప్పుడు పెడతానో తెలీదు. అట్‌లీస్ట్ కంప్లీట్ మేకోవర్ కాకపోయినా ఎలా అరేంజ్ చేసుకున్నాననైతే ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. That two ఈ ఫోర్, ఫైవ్ డేస్ నుంచి అసలు ఎప్పటికప్పుడు ఆ స్టవ్ కడుక్కోవడం, ఆహ్, ఆహ్, కిచెన్ కౌంటర్ టాప్ కడుక్కోవడం, పూజ చేసుకోవడం, వర్క్ చేసుకోవడం ఇవే సరిపోతున్నాయి. అసలు ఇంట్లో ఎక్కడ వస్తువు అక్కడ లేదనమాట. సర్దుదామా అన్నా మళ్ళీ అబ్బా! సరే అనిపిస్తోంది. ఒక నీరసంతో కూడిన బద్ధకం, చిరాకు అన్నీ వస్తున్నాయి. సో, ప్రాబబ్లీ రేపు ఫ్రైడే కాబట్టి, అంటే ఇప్పుడు నేను ఇవాళ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా! నిన్నటి వీడియోకి. సో, రేపు ఫ్రైడే కాబట్టి ఇవాళ నైట్ కానీ, రేపు మార్నింగ్ కానీ అవన్నీ సర్దేసి ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఆ వీడియో మీకు మోస్ట్‌లీ రేపే వస్తుంది.
So stay tuned for that. చక్కెర పొంగల్ మీ అందరికీ తెలుసు కదా! సో నేను స్పెషల్‌గా రెసిపీ అయితే చెప్పట్లేదు. అండ్ ఇద్దరు ముగ్గురు నేను చూపించిన రెసిపీస్ ట్రై చేస్తున్నాను అని చెప్పి నాకు ఫొటోస్ పెడుతూ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. Thank you so much. So ఇప్పుడైతే టొమాటో పెరుగు పచ్చడి చేసేసుకుందాము. ఫస్ట్ కొంచెం మినప్పప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేగించేసుకోవాలి. బాగా వేగిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలన్నమాట. ఈ రెసిపీలో మీరు శనగపప్పు కూడా వేసుకోవచ్చు, కొంతమంది పల్లీలు కూడా వేసుకుంటారు. అది మీ చాయిస్. నేను జస్ట్ నేను చేసేది చూపిస్తున్నాను. ఒక్క పచ్చిమిర్చి కూడా వేసాను. అండ్ ఇది కూడా కారం బట్టి మీరు ఎన్ని పచ్చిమిర్చి కావాలో అన్ని వేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు టొమాటోస్ వేసేసుకుందాము. టొమాటోస్ యాక్చువల్లీ ఇలా పెద్దవాటి కన్నా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ ఇంకా ఆ రోజు నాకు ఆల్మోస్ట్ మూడే స్పాయిల్ అయిపోయింది. ఇంకా సరే అమ్మవారి కోసం చేయాలి కదా అన్నట్టు చేశానన్నమాట. నాకు తినాలి అన్న ఇది లేదు. ఆ రోజు పప్పు తినాలని చాలా అనిపించింది నాకు. గోంగూర పప్పు చేసుకోవాలనిపించింది. సో ఇంకా అది అవ్వకపోవడంతో చాలాసేపు అలా డల్‌గా కూర్చున్నాను. ఇంకా మా ఆయన తిట్టి, ఉన్నదేదో చేసి ఫాస్ట్‌గా లేట్ అయిపోతుంది, నీరసం వచ్చేసింది అంటున్నావు అని తిట్టి, ఇది ఈ రెండు చేయమని ఆయనే సజెస్ట్ చేశారు. సో ఇంక చేసేస్తున్నాను. చిన్న చిన్న క్యూబ్స్ కట్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ మరిగించుకున్నారంటే మీకు టొమాటోలు త్వరగా ఉడికిపోతాయి. నేను పెద్దవి వేయడం వల్ల కొంచెం టైం పట్టింది. నేనెంత డిసప్పాయింట్ అయిపోతానంటే నాకు నచ్చంది అవ్వకపోతే, ఇంకా తర్వాత ఇంక నాకేమీ చేయబుద్ధి కాదనమాట. చాలా మార్చుకోవాలి ఇది నేను, కానీ మరి ఎప్పటికి మారుతానో తెలీదు. సో ఇది ఇప్పుడు అలా మరిగిపోతున్నప్పుడు కొంచెం స్మాష్ చేసేసుకుంటే మీకు అది మొత్తం ఈవెన్‌గా స్ప్రెడ్ అవుతుంది, ముక్కలు ముక్కల్లా ఉండిపోకుండా. ఆ జ్యూస్ అనేది బయటికి రావాలి కదా! సో నేనైతే ఇలా స్మాష్ చేసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ చిన్న క్యూబ్స్ కనుక కట్ చేసి ఉంచితే ఇలా స్మాష్ చేయాల్సిన అవసరం కూడా రాదు. సో అది మీ చాయిస్ అనమాట. పెద్దవి చేసి స్మాష్ చేసుకుంటారా లేదంటే చిన్న చిన్న క్యూబ్స్ వేస్తారా అన్నది. ఇప్పుడైతే బాగా కొత్తిమీర వేసేసుకుందాము. పెరుగు పచ్చడి ఏం చేసినా సరే కొత్తిమీర adds a different taste to that. మీరు ఆల్రెడీ రైతాలు కూడా కొత్తిమీర ఇష్టపడే వాళ్ళైతే కనుక పెరుగు పచ్చడిలో కూడా ఇలా కొత్తిమీర వేసేసుకోవచ్చు. ఇప్పుడు మన స్టార్ ఇంగ్రీడియంట్ మన కర్డ్ వేసేసుకుందాము. కర్డ్ నేను మొన్న కొబ్బరి పచ్చడికి కూడా ఇలాగే చెప్పాను, కొబ్బరికాయ పెరుగు పచ్చడికి కూడా కర్డ్ థిక్గా ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. సో వాటర్ అయితే కలపకుండా ఉండడానికే ట్రై చేయండి. సో ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుంటే మన టొమాటో పెరుగు పచ్చడి అయిపోతుంది. ఇది మా డాడీకి మోస్ట్ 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 ఫేవరెట్ అనమాట. చక్కగా ఈ పెరుగు పచ్చడి అండ్ ఆవకాయ వేసుకుని తినేయమంటే మా డాడీ రోజు ఇదే తినమన్నా తింటారు, అంత ఇష్టం మా డాడీకి. సో మన పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది.
నెక్స్ట్ అయితే ప్లేటింగ్ చేసేసుకుందాము. యాజ్ యూజువల్ సిల్వర్ ప్లేట్లో అరిటాకు వేసేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు దీని మీద మనం చేసిన ఫోర్ ఐటమ్స్ కూడా సర్దేద్దాం. నేను ఆల్మోస్ట్ రోజు ఫోరే చేస్తున్నానండి, అదే కంటిన్యూ చేస్తాను కూడా నెక్స్ట్ ఫోర్ డేస్ కూడా. సో నెక్స్ట్ ఫోర్ డేస్ కూడా అదే చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ప్లేట్లోకి ఆనపకాయ తెలగపిండి కూర పెట్టేసుకుందాము. ఇన్ జనరల్ ప్లేట్లో ఫస్ట్ వైట్ రైస్ పెట్టకూడదు అంటారు. సో నేనైతే అదే నమ్ముతాను, అదే ఫాలో అవుతాను. సో కూర పెట్టేసుకున్న తర్వాత చక్కెర పొంగలి అండ్ ఇప్పుడు అన్నం పెట్టేసుకుంటున్నాను. అన్నం ముద్దగా ఉంటే నాకు అస్సలు నచ్చదండి, కానీ ఇలా సెపరేట్గా కుక్కర్లో కుక్ చేస్తున్నప్పుడు మోస్ట్లీ ఇలా ముద్దగానే వస్తుంది, ఇంకా తప్పదు. సో లాస్ట్ అయితే ఈ టొమాటో పెరుగు పచ్చడి వేసేస్తున్నాను. ఇది అమ్మవారికి ఇవాళ ప్రసాదం. ఎలా ఉందో చెప్పండి. మీరు ఎప్పుడు టొమాటో పెరుగు పచ్చడి ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులోకి మీరు చల్లమిరపకాయలు, వడియాలు నంచుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో అన్నం మీద కొంచెం నెయ్యి, పెరుగు, బెల్లం ముక్క కూడా పెట్టుకుంటే మహానైవేద్యంకి రెడీ అయిపోతుంది. సో మీకు రోజు ప్రసాదం చేసే ఓపిక లేదు అనుకుంటే స్నానం చేసి అన్నం వండి ఈ మూడు వేసి నైవేద్యం పెట్టేసుకోవచ్చు. అండ్ మీకు ఎప్పుడు నేను క్లీనింగ్ అయితే చూపించలేదు కదా, సో ఇవాళ చూపిద్దాం అనుకున్నాను. నేను ఎలా ఒక చిన్న బ్రష్ అండ్ చాటా ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ఓన్లీ దేవుడి గదికి వాడతాను. సో ఇలా పై పైన మొత్తం తుడిచేసి క్లీన్ చేసేసి ఆ తర్వాత తడిగుడ్డ చిన్న క్లాత్తో తడిగుడ్డలా పెట్టేస్తాను. సో మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా ఇదే చేస్తాం మేము. మార్నింగ్ మోస్ట్లీ మా హస్బెండ్ దీపం పెట్టుకుంటారు కాబట్టి ఆయనైనా అదే చేస్తారు, నేను ఈవినింగ్ ఇలా చేస్తాను. సో that మాకు దేవుడి గది క్లీన్ అయిపోతుంది అని. రూమ్ సెపరేట్ ఉన్నా సరే పెద్ద రూమ్ కాదు కాబట్టి చీపురుతో తుడిచి మాప్తో పెట్టేంత ప్లేస్ ఉండదండి. సో అందుకే ఇలాంటి చిన్న ఆప్షన్ పెట్టుకున్నాము. అండ్ ఇలా రోజు కూడా అమ్మవారికి ఒకసారి పై పైన నగలన్నీ తిన్నగా ఉన్నాయో లేదో చూసుకొని ఏదో ఒక పువ్వులతో అలంకరిస్తున్నాను. సో panchami Day five చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజైతే ఇలా గడిచింది. అమ్మవారిని చూసేసేయండి. అండ్ ఈ వీడియోకైతే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.